నా యొక్క ఛానల్ చూస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ శుభాభివందనాలు. ఈరోజు నేను ఒక చిన్న నా ప్రయత్నం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి తెలియాలి అనే విషయంతో ఈ యొక్క వీడియో చేస్తున్నాను నేను. అయితే గతంలో నా వీడియోలు చేసిన నా వీడియోలల్లా భారత రాజ్యాంగంలోని 22 భాగాలు, ఒక్కొక్క భాగాన్ని పూర్తి వివరణతోని నేను మీ ముందు పెట్టాను వీడియోలో. అయితే ఇప్పుడు మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్, భారత రాజ్యాంగంలో మొత్తం 395 ఆర్టికల్స్ ఉంటే దాన్ని సవరణ చేసిన తర్వాత అందులో ఇంకా 495 అట్లా అయినట్లు ఉంది. అందులో కాకపోతే 395 ఆర్టికల్. అయితే ఒక్కొక్క ఆర్టికల్, ఒక్క ఆర్టికల్ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి, వాళ్ళు ఎవరు కానీ, ఉద్యోగస్తులు కానీ, గృహిణులు కానీ, విద్యార్థులు కానీ, రాజకీయ నాయకులు కానీ, మరి ఎలాంటి వారైనా ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఉండే ఆర్టికల్స్ అనేటివి మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి, మనం భవిష్యత్తులో వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, ఒక్కొక్క ఆర్టికల్ ఉపయోగం గురించి నేను నా వీడియోలో మీ ముందుకు తెద్దామని ఒక వీడియో తయారు చేశాను. ఆ వీడియో రేపు 19 తారీఖు 6 గంటల వరకు రిలీజ్ అవుతుంది, అప్లోడ్ చేసినాను. కాకపోతే అది ఓన్లీ బ్యాక్గ్రౌండింగ్ రికార్డింగ్తో చేసినాను. బ్యాక్గ్రౌండింగ్ రికార్డ్తో వినిపించాలని నా యొక్క చిన్న ఆలోచన వినిపించాను. అయితే యూట్యూబ్లో ఈరోజు ఎన్నో వీడియోలు చూస్తుంటాం, రకరకాల వీడియోలు. యూట్యూబ్ అనేది ఒక సముద్రం. అయితే అందులో మనకు ఉపయోగమైనటువంటి ఏంటి వీడియోలు, మన టైం వృధా చేయకుండా అందరూ ఈరోజు యూట్యూబ్కు అడిక్ట్ అయిపోయినారు. సెల్ ఫోన్ లేనిది ఒక క్షణం కూడా ఉండలేని పరిస్థితి. ఆ సెల్ ఫోన్లో కనుక మనము మన సమయాన్ని కేటాయించి మనకు అవసరమున్న సబ్జెక్ట్ని తీసుకుంటే మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుందన్న ఆలోచన. అయితే మిత్రులారా, దయచేసి చూడండి. నాకు ఈ వీడియో కనుక మీకు నచ్చితే చూసిన తర్వాత అలా చేర్పులు మార్పులు ఏమన్నా కావాలా, ఇంకా నా కాంటెంట్ మీకు నచ్చిందా, నేను చెప్పే విధానం బాగుందా బాగలేదా, విధంగా చెప్పాలని ఉంటే ఒక యూట్యూబ్ ప్రేక్షకులుగా మీ యొక్క విన్నపాన్ని నేను స్వీకరిస్తూ నాలో ఏమైనా మార్పులు చేర్పులు చెప్పి ఇంకా మీకు మంచిగా అర్థమయ్యేలా, ఇంకా సమయంలో ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా, ఇలాంటివి మీరు చెప్తే మీకు నేను అందుబాటులో అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.